ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ లక్ష్మీప్రియ, ధాత్రితో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఫాల్గుణ కృష్ణ ఏకాదశి, దీనినే పాపమోచన ఏకాదశి అని అంటారండి. ఈ పాపమోచని ఏకాదశి యొక్క వ్రత కథ, అలాగే విశిష్టత, మహత్యము గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కథ భవిష్యోత్తర పురాణములోనిది. కుంతి కుమారులలో పెద్దవాడైన యుధిష్ఠిరుడు, వాసుదేవ, ఫాల్గుణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఏ పేరుతో పిలువబడుతున్నది? ఆ ఏకాదశి యొక్క వ్రత విధానం ఏమిటి? ఏకాదశి యొక్క ఫలితమును, మహత్యమును గురించి వివరింపుము. దానికి సంబంధించినటువంటి కథలను నా యందు దయ ఉంచి వివరింపుము అని వాసుదేవుణ్ణి ధర్మరాజు వేడుకొన్నాడు. అప్పుడు నందుని కుమారుడైన శ్రీకృష్ణుడు, నీవడిగిన ఫాల్గుణ కృష్ణపక్ష ఏకాదశి పాపమోచని అని పేరు. ఈ ఏకాదశి వ్రతమును గూర్చి మాంధాత అనే చక్రవర్తి లోమశ మహర్షిని అడిగాడు. ఆ కథనే నేను నీకు వివరంగా చెబుతాను అని ఈ విధంగా చెప్పసాగాను. మాంధాత సూర్యవంశపు చక్రవర్తి. అతడు లోమశ మహర్షి వద్దకు వెళ్ళి, భగవాన్, లోకహితమును కోరుకొని నేనొక్క విషయము మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాను. ఫాల్గుణ మాసములోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు, విశిష్టత, వ్రత విధానమును నా యందు అనుగ్రహముంచి చెప్పమని వేడుకొన్నాడు. మాంధాత యొక్క మొరను ఆలకించిన మహర్షి, మహారాజా, ఫాల్గుణ మాసంలో వచ్చే ఏకాదశికి పాపమోచన ఏకాదశి అని పేరు. అది పిశాచత్వమును పోగొడుతుంది అని అన్నాడు. ఈ ఏకాదశికి సంబంధించిన వ్రత కథ ఉత్తది కాదు, చాలా విచిత్రమైనది, శుభప్రదమైనది, శాపములను పోగొట్టునది, ధర్మమును కలిగించునది, పుణ్యాన్ని ప్రసాదించును, సమస్త అభీష్టాలని నెరవేర్చునది, సర్వకార్యాలను సిద్ధింపజేయునది. ఎంతో విశిష్టత కలిగిన ఈ ఏకాదశి యొక్క కథను నీకు సవివరంగా వినిపిస్తాను. భక్తి శ్రద్ధలతో, ఏకాగ్రతతో వినుము. ఈ విధంగా చక్రవర్తిని మహర్షి ఆదేశించాడు. మహారాజా, అది చాలా ప్రాచీనమైన కాలం, వసంత ఋతువు సమయం. ఆ సమయములో కుబేరుని యొక్క పుష్పవాటికలో వసంత ఋతువు ప్రవేశము వలన వృక్షాల నిండా పువ్వులతో శోభాయమానంగా ఉన్నది. సువాసనలను వెదజల్లుచున్నాయి. అనేక మంది అప్సరసలు ఆ పుష్పవాటికలో విహరించుచున్నారు. ఆ వనంలోనే గంధర్వులు కూడా కిన్నెరులతో కలిసి పాటలు పాడుతూ విలాసవంతంగా ఉన్నారు. దేవతా సమూహములలో ప్రముఖుడైన ఇంద్రుడు, ఇతర ప్రముఖులు కూడా అదే విధంగా విలాసములలో మునిగి తేలుతూ ఉన్నారు. రాజా, చైత్ర రథము అను ఆ వనవాటిక అన్ని లోకములలో ఉన్న పూల వాటికల కంటే మరింత అందమైనది.
దానిని మించిన పూలతోట మరెక్కడా లేదు. ఆ వనములోనే మునీశ్వరులు కూడా తపస్సు చేసుకుంటూ ఉంటారు. చైత్ర వైశాఖ మాసములందు ఇంద్రుడు తన పరివారం అంతటితో కలిసి ఆ చైత్రరథ పుష్ప వాటిక యందు విలాసవంతంగా గడుపుతాడు. ఆ తోటలో మేధావి అను పేరు కలిగిన ఒక మునిశ్రేష్ఠుడు తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు చేసుకుంటున్న ఆ మహర్షి యవ్వన వయసులోనే ఉన్నాడు. ఆ మహర్షిని మంజుఘోష అను పేరు కలిగిన అప్సరస చూసింది. ఆ మహర్షి యొక్క హృదయమునందలి భావములను పరిశీలిస్తున్నది. అతడిని ఏ విధంగానైనా మోహంలో పడవేయాలని తన పథకం ప్రకారం ప్రవర్తించడం మొదలుపెట్టింది. అతని మనసులోని భావం తెలుసుకోకుండా మొట్టమొదటిగా అతని దగ్గరకు వెళితే అతను శపిస్తాడేమో అని మంజుఘోష భయపడింది. అందుకని అతని ఆశ్రమానికి ఎదురుగా కొద్ది దూరంలో ఒక పూల చెట్టు క్రింద కూర్చొని వినసొంపుగా పాటలు పాడసాగింది. తన చేతిలో ఉన్న వీణను మీటుతూ అందముగా పాటలు పాడుచూ ఉన్నది. శ్రావ్యంగా పాటలు పాడుచూ ఉన్నది. ఆ అప్సరస తన శరీరానికి సుగంధ ద్రవ్యాలను రాసుకొన్నది. సువాసనలైన పువ్వులతో అలంకరించుకొన్నది. ఎంతో మధురముగా గానము చేయుచున్నది. మన్మధుడు అది చూశాడు. మన్మధుడు తన జయభేరిని మ్రోగించుకుంటూ శివభక్తుడైన మేధావి అనే మహర్షిని జయించాలి అనే సంకల్పంతో ఉన్నాడు. నరేంద్ర, మన్మధుడు శివుని మూడో కన్నుకు బలి అయి బూడిద అయ్యాడు కదా, అందుకని అతనికి శివభక్తులంటే కోపం. శివునితో తనకున్న పూర్వపు శత్రుత్వాన్ని తలుచుకున్నాడు. మన్మధుడు మంజుఘోష శరీరములోనికి ప్రవేశించాడు. ఆమె యొక్క కనుబొమ్మలను ధనుస్సుగా చేసుకున్నాడు. ఆ ధనుస్సుకు ఆమె చూపులు అనే త్రాటిని బిగించాడు. ఆమె రెండు కళ్లను రెండు బాణాలకు రెప్పలనే రెక్కలుగా కట్టాడు. ఆమె స్తనములనే సైనికులకు డేరాగా ఏర్పాటు చేసుకున్నాడు. శివభక్తుడైన మేధావి మహర్షిని జయించడానికి బయలుదేరాడు. మహారాజా, ఈ విధంగా మంజుఘోష అనే ఆ అప్సరస మన్మధునికి సైన్యంగా తయారైంది. ఆ మేధావి మహర్షిని చూసిన మంజుఘోష కామజ్వరంతో బాధపడుతున్నది. మునివేషమునందున్న మేధావి కూడా మంచి యవ్వనవంతుడైనందువల్ల రెండవ మన్మధుని వలె ప్రకాశించుచున్నాడు. అతని మెడలోని తెల్లని యజ్ఞోపవీతము, మోదుగదండము చూసేవారిని ఆకర్షించుచున్నది. అతను కూడా సాక్షాత్తు మన్మధుడి వలె ఉన్నాడు. మంజుఘోష దూరంగానే నిలబడి ఆశ్రమమునందున్న మహర్షిని చూసి కామమునకు వశమైనది. మెల్లమెల్లగా వీణను మీటుచు గానము చేయుచున్నది. ఆ సమయంలో ఆమె చేతుల గాజుల కదలిక వల్ల వచ్చే శబ్దము, పాదాల అందెల సవ్వడులు, ఇవి అన్నీ కలిసి మన్మధుని సైన్యాన్ని వెంటబెట్టుకుని యుద్ధానికి వస్తున్నట్లుగా ఉన్నది. బ్రహ్మచారి అయిన ఆ మహర్షి ఆమెను చూశాడు. అతను కూడా మన్మధుని వలన మోహము అనే సముద్రంలోకి ముంచివేయబడ్డాడు. అప్సరస, బ్రహ్మచారి మహర్షి ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ మోహానికి గురి అయ్యారు. మహర్షిని చూసి వీణను నేలపై పెట్టింది మంజుఘోష. అతని వద్దకు వచ్చి శృంగార భరితమైన హావభావాలను ప్రదర్శించింది. అతన్ని మోహపరవశుణ్ణి చేసింది. అనుకోని విధంగా అతన్ని ఆలింగనము చేసుకుంది. ఆ మహర్షి కూడా ఆ వనితతో స్వేచ్ఛగా రమించాడు. తాను చేస్తున్న తపస్సును మరచి ఆ వనితకు వశుడయ్యాడు. కామంలో మునిగి తేలుతున్నారు ముని అలాగే మంజుఘోష. పగలు రాత్రి అనే భేదము లేకుండా ఇద్దరూ కూడా ప్రవర్తిస్తున్నారు. తను చేసే సదాచారాన్నంతా మర్చిపోయాడు. చాలా కాలమే గడిచింది. ఇంతలో మంజుఘోషకు దేవలోకము చేరుకోవాలనే కోరిక కలిగింది. బ్రాహ్మణోత్తమ, నాకు మా పుట్టింటికి వెళ్లాలనే కోరిక కలిగింది అని మంజుఘోష మహర్షిని అడిగింది. ఈ మేధావి మహర్షి చవన మహర్షి యొక్క కుమారుడు. అందమైన ముఖము కలదాన, అంత తొందరెందుకు? నువ్వు ఈ రోజు సాయంత్రమే కదా నా దగ్గరకు వచ్చావు. ఉదయం అయిన తర్వాత వెళ్ళవచ్చు కదా. అప్పటి వరకు నా దగ్గరే ఉండు అని అన్నాడు. మహర్షి మాటలు విన్న మంజుఘోషకు చాలా భయం కలిగింది. మహర్షి శపిస్తాడేమో అని భయపడింది. ఈ విధంగా అనేక సంవత్సరాలు ఆ మహర్షితో సంసారం చేసింది. అప్పటికి 57 సంవత్సరముల పైన 9 మాసముల 3 రోజులు గడిచిపోయినది. ఇంతకాలం గడిచినా కూడా అర్ధరాత్రి కాలం గడిచినట్లుగానే ఉన్నది అని మునితో అన్నది. కొంతకాలము తర్వాత ఆమె, మా పుట్టింటికి వెళ్ళవలసిన పని పడినది, నన్ను వెళ్ళటానికి అనుమతించుము అని వేడుకొన్నది. నువ్వు అనవసరంగా తొందరపడుతున్నావు. ఇప్పుడే కదా తెల్లవారింది. నేను సంధ్యావందనము మొదలగు కార్యక్రమాలు ముగించుకొను వరకు నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు అని మంజుఘోషతో అన్నాడు. మహర్షి మాటలు విన్న మంజుఘోష భయపడింది, ఆశ్చర్యపడింది. చిరునవ్వు నవ్వుతూ మహర్షితో, 57 సంవత్సరముల కాలము నీకు ఒక్కరోజు లాగా అనిపించుట నాకు ఆశ్చర్యానికి గురి చేయుచున్నది. బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఎన్ని సంధ్యాకాలములు గడిచిపోయినాయో నా యందు దయుంచి లెక్కింపుడు అని వేడుకొన్నది. ఈ విధంగా మాట్లాడిన మంజుఘోష మాటలు విన్న మహర్షి ఆశ్చర్యానికి గురయ్యాడు. ఒక క్షణములో మహర్షి ధ్యానంలోకి వెళ్ళాడు. గడిచిన కాలాన్ని లెక్కగట్టాడు. గడిచిన కాలము 57 సంవత్సరముల 9 నెలల 3 రోజులు అని మహర్షి గ్రహించాడు. అతనికి మిక్కిలి కోపం వచ్చింది. ఎంత ఆశ్చర్యము, నాకు తెలియకుండా 57 సంవత్సరములు ఈమెతో గడిపాను. నా తపస్సు అంతయు భగ్నమైనది కదా అని బాధపడుతూ మిక్కిలి కోపాన్ని పొందాడు. మంజుఘోషను తన పాలిట మహాకాల స్వరూపిణిగా చూస్తున్నాడు. కష్టపడి సంపాదించిన తపశ్శక్తినంతటిని ఈమె నేలపాలు చేసింది. ఈమె ఎంతటి దుర్మార్గురాలు, ఈమెని ఏమి చేసినా పాపము రాదు అని భావించాడు. దుష్టురాలా, దుర్మార్గురాలా, నీవు పిశాచ జన్మను ఎత్తుతావు అని శపించాడు. పాపాత్మురాలా, నిన్ను తిరస్కరించెదరుగాక అని మంజుఘోషను శపించాడు. ఆ మంజుఘోష వినయముతో నమస్కరిస్తూ నిలబడింది. బ్రాహ్మణోత్తమ, నాయందు దయ చూపించండి, నన్ను అనుగ్రహించండి, శాప విమోచనానికి సెలవియ్యండి. సత్పురుషులతో కలిసి 7 అడుగులు నడిచినా, 7 మాటలు మాట్లాడినను స్నేహము ఏర్పడుతుంది అని పెద్దలు అంటారు కదా. మరి నేను అనేక సంవత్సరాలు మీతో కలిసి జీవించాను, నీ పాద సేవ చేశాను కనుక నా యందు దయచూపుట మీ కర్తవ్యమే కదా. అందువలన నాకు శాప విమోచనాన్ని అనుగ్రహింపుము అని మంజుఘోష మహర్షితో పలికింది. మంజుఘోష మాటలకు కొంత శాంతించిన మహర్షి, కళ్యాణి, నువ్వు మంచిదానివే. కష్టపడి సాధించిన నా తపస్సునంతటిని నాశనం చేశావు గదా. అందువలన పాపాత్మురాలవైనావు. అందువలన నాకు కోపం వచ్చింది, నిన్ను శపించాను. నా శాపము అమోఘమైనది, దానికి విముక్తి ఉన్నది, వినుము. ఫాల్గుణ మాసము శుక్లపక్షములో వచ్చే ఏకాదశి తిథి చాలా అమోఘమైనది. ఈ ఏకాదశికి పాపమోచని అనే పేరు. సమస్త పాపాలని నశింపచేస్తుంది అని ఆ పేరులోనే ఉంది. ఆ వ్రతమును నీవు చేసినట్లయితే నీకు పిశాచత్వము నశిస్తుంది, పూర్వము వలె అందాల రాశివి అవుతావు అని శాప విమోచనాన్ని వివరించాడు. మహారాజా, మహర్షి ఈ విధంగా ఆమెకు శాప విమోచనాన్ని వివరించి తండ్రి ఉన్న ఆశ్రమానికి చేరుకున్నాడు. అని తండ్రి యగు చవన మహర్షి దివ్య దృష్టి ద్వారా అంతా తెలుసుకుని కుమారుని పట్ల కోపముతో మండిపడ్డాడు. కుమారా, ఎంత పని చేశావు? నీవు చేసిన తపస్సు అంతయు వృధా అయిపోయినది. నీ అంతట నీవే నీ తపశ్శక్తిని పోగొట్టుకున్నావు. అయ్యో అని ఆ తండ్రి చాలా బాధపడ్డాడు. ఈ మాటలు విన్న మేధావి, తండ్రి, నేను పాపము చేశాను. ఒకానొక అప్సరసకు వశమైనాను. ఆమెతో అనేక సంవత్సరములు గడిపాను. అందువలన నా తపస్సంతయు నశించింది. ఆ పాపాన్ని పరిహారము చేసుకొనుటకు ప్రాయశ్చిత్తాన్ని తెలియజేయండి అని తండ్రిని వేడుకొన్నాడు. అప్పుడు చవన మహర్షి, కుమారా, ఫాల్గుణ మాసములోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశికి పాపమోచని అనే పేరు ఉన్నది. ఆ తిథి నాడు వ్రతాన్ని ఆచరిస్తే మేరు పర్వతము అంతటి పాపరాశి కూడా నశిస్తుంది. ఆ ఉపవాస వ్రతాన్ని నీవు ఆచరించు అని చెప్పాడు. తండ్రి ఆదేశము ప్రకారం మేధావి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. మహారాజా, ఆ వ్రతాన్ని ఆచరించిన ప్రభావం వలన మేధావి యొక్క పాపమంతయు నశించింది. అతడు గొప్ప పుణ్యాత్ముడైనాడు. మంజుఘోష కూడా భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని ఆచరించింది. పిశాచత్వము నుండి విముక్తిని పొందింది. ఆ ఏకాదశి వ్రత ప్రభావము వలన పూర్వపు దివ్య శరీరమును ధరించింది. స్వర్గానికి వెళ్లి శ్రేష్టమైన అప్సరసలో కలిసిపోయింది. లోమశ మహర్షి మాంధాత మహారాజుతో, విన్నావు కదా పాపమోచని వ్రత ప్రభావము ఎంత గొప్పదో, ఎంతో గొప్ప మహిమగల ఈ వ్రతాన్ని భూలోకములో ఏ మానవులైతే శ్రద్ధాభక్తులతో వారు వారికి గల సమస్త పాపాల నుండి విముక్తులవుతారు, ఎంతో పుణ్యాన్ని సంపాదించుకుంటారు. ఈ వ్రతము సమస్త పాపాలని నశింపజేయడమే కాకుండా వ్రత మహిమని విన్నందువల్ల కూడా మానవులు 1000 గోవులను దానము చేసిన పుణ్యాన్ని సంపాదించుకుంటారు. బ్రాహ్మణ హత్య చేసినవాడు, బంగారాన్ని దొంగిలించినవాడు, మత్తు పదార్థాలను సేవించేవాడు, గురువుకి మోసం చేసేవాడు, గురువు యొక్క భార్యతో అక్రమ సంబంధం ఏర్పరచుకునేవాడు, ఈ 4 పనులు చేస్తున్న వారితో కలిసి తిరిగేవారు, ఈ మొత్తం 5గురు పంచమహాపాతకులు. ఇటువంటి పాపకార్యాలు చేసిన వారైనా కూడా ఈ పాపమోచని వ్రతాన్ని ఆచరించినట్లయితే వారి వారి పాపాల నుండి విముక్తులు కాగలరు. ఎటువంటి పాపకార్యాలు చెయ్యని వారు ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎంతో పుణ్యఫలాన్ని పొందుతారు. అలా అని అన్ని పాపాలు చేసిన తర్వాత ఈ వ్రతాన్ని చెయ్యాలి అని అనుకోకూడదు. ఎంతటి మహాత్ముడైన కామిని కాంచనాలకు లొంగిపోవడం తప్పక జరుగుతుందని, అలా కాకుండా కామిని కాంచనాలను ధర్మబద్ధంగానే అనుభవించాలని ఈ కథ మనకు తెలియజేస్తున్నది. ఎటువంటి పాపాలు చేయని వారైనా కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చండి. ఆ శ్రీమన్నారాయణి కరుణాకటాక్షలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.